ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
కన్నిమూల గణపతి భగవానే
శరణమయ్యప్ప.
సుబ్రహ్మణ్య స్వామి
శరణమయ్యప్ప.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశో అనేకదంతం బద్ధాన ఏకదంతమునుపాస్మహే. గజాననం భూతగణాదిసేవితం కపితజంబుఫలసరాభక్షితం ఉమాసుతం శోక వినాశక కారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. జై శ్రీ గురు దత్తా స్వామి వారికి జై.
జై.
శ్రీ గురు స్వామి వార్లకు
జై.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జై శ్రీ విఘ్నేశ్వర నాయకమూర్తికి జై, శ్రీ కుమార స్వామి వారికి
జై. జై.
జై, శ్రీ స్వామి శరణమయ్యప్పకు ఓం శ్రీ స్వామి
జై. శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నిమూల గణపతి శరణమయ్యా.
కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ.
కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నిమూల గణపతి శరణమయ్యా.
కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ.
గజాన హే గజానన, గజాన హే గజానన,
గజానన హే గజానన, గజానన హే గజానన.
కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నిమూల గణపతి శరణమయ్యా.
కాణిపాక గణపతి
కన్నిమూల గణపతి మాతానికి. గం గం గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ.
గణేశ జై గణేశ.
బుజ్జి బుజ్జి గణపతి వందనమయ, మా బొజ్జ గణపతి శరణమయ.
కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ. గజానన హే గజానన, శరణం శరణం గజానన.
వరసిద్ధి గణపతి వందనమయ, వరాల గణపతి శరణమయ.
జై గణేశ జై గణేశ.
మల్లెపూల గణపతి వందనమయ, మా మంచి గణపతి శరణమయ.
కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ. గజానన హే గజానన శరణం శరణం గజానన.
ఉండ్రాళ్ళ గణపతి వందనమయ, మా మంచి గణపతి శరణమయ.
జై గణేశ జై గణేశ.
సిద్ధి బుద్ధి గణపతి వందనమయ, చిరునవ్వు గణపతి శరణమయ.
కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ. గజానన గజానన శరణం శరణం గజానన.
అందాల గణపతి వందనమయ, ఆనంద గణపతి శరణమయ.
జై గణేశ జై గణేశ.
ఓ నమాల గణపతి వందనమయ, ఓంకార గణపతి శరణమయ.
కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ. గజానన గజానన శరణం శరణం గజానన.
గజానన గజానన శరణం శరణం గజానన. గజానన గజానన శరణం శరణం గజానన.
హలో, శభాష్ వెంకటేష్ గారు, చాలా చక్కగా మరి గణపతి ప్రార్థనతో, ఎందుకంటే well start is half done. మనం చేసేటువంటి కార్యక్రమం ముందు మంచిగా జరిగితే మనకు అన్ని విజయాలే. కాబట్టి చాలా చక్కగా ఆలపించారు. వెంటనే మళ్ళా తరువాత పాట కూడా పాడండి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు బాబురావు గారు, అదేవిధంగా మన వెంకట్రావు గారు పొద్దున అభిషేకానికి కూడా వచ్చారు. వాళ్ళు ఇంకా చాలామంది వచ్చారు. అందరికి కూడా పేరు పేరున పేర్లు చెప్పలేదు అనిత భావించదండి, ఎందుకంటే ఆయనకు అసలు తెలియదు, కొత్త కాబట్టి. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి విని మరి చక్కటి ప్రారంభాన్ని ఇచ్చారు వాళ్ళు. తదుపరి పాట కూడా పాడిన తర్వాత మళ్ళా సినీ సంగీత విభావరి కూడా ఉంది. అది కొంచెం ఒక్కడే అవడం వల్ల అన్ని కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కొద్దిగా లేట్ అయింది. ఓకేనా? తదుపరి పాట అండి.
పెద్దలకు, అలాగే కళా పోషకులకు, కళాభిమానులకు మరియు వివిధ సంస్థల అధినేతలైనటువంటి పూజ్యులు అందరు కూడా నమస్కరించి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాస్త లేట్ అయినా కూడా అన్నదాన కార్యక్రమం వస్తుంది. అందరూ కూడా స్వామివారి యొక్క తీర్థాలను తీసుకొని మరి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. సుబ్రహ్మణ్య స్వామి వారికి
అరోం హర,
పళనిమలై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి
అరోం హర.
కార్యక్రమంలో మన అయ్యప్ప స్వామి వారి యొక్క సోదరుడైనటువంటి పళనిమలై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు రెండో పాటగా మరి పాడి తదుపరి మన సుబ్రహ్మణ్యం గారితో పాటలు ప్రారంభిద్దాం. నాకు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చేటప్పుడు డైరీ కూడా మర్చిపోయా, పాటలు పాడే డైరీ అంత హడావుడి అయిపోయింది. దయచేసి కొంచెం పని ఒత్తిడి వల్ల కొంచెం లేట్ అయింది, క్షమించాలి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళని మలై మురుగునకు పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళని మలై మురుగునకు పాల కావడి.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వే, వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వే.
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వే, వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వే.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళని ములై మురుగునకు పాల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళని మలై మురుగునకు పాల కావడి.
తిరుముడు కావడి తిరువుడు కావడి, తిరుముగు కావడి తిరువడి కావడి, పళని ముల్లై మురుగనకి పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళని మలై మురుగునకు పాల కావడి. వేల్మురుగా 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 వేల్. పంచముఖ కావడి పన్నీరు కావడి, పంచముఖ కావడి పన్నీరు కావడి, పంచముఖ కావడి పన్నీరు కావడి, పంచముఖ కావడి పన్నీరు కావడి, పళని ములై మురుగనకి పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళని మలై మురుగునకు పాల కావడి. వేల్మురుగా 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 వేల్. ఆర్ముఖ కావడి అరటు కావడి, ఆర్ముఖ కావడి అరాటు కావడి, పళని ములై మురుగనకు చందన కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళని మలై మురుగునకు పాల కావడి. వేల్మురుగా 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 చిన్న చిన్ని కావడే బంగారు కావడే, చిన్ని కావడి బంగారు కావడి.
పచ్చములు కావడి పల్లెకట్టు కావడి, పచ్చమైలు కావడి పల్లెకట్టు కావడి, పళని ములై మురుగనకి పాల కావడి, పులిచిని కావడి బంగారు కావడి, మలై మురుగునకు పాల కావడి. వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి,
చిన్ని కావడి బంగారు కావడి,
పళని ములై మురుగనకి పాల కావడి,
చిన్ని కావడి బంగారు కావడి, పళని మలై మురుగునకు పాల కావడి. వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా వేల్
వేల్ మురుగా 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 వేల్ మురుగా
వట్టి వడివేల్ మురుగనకు.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి. చాలా చక్కగా ఆలపించారు. చాలా చక్కగా మాకంతా డిఫరెంట్గా అన్నదాన సత్రంలో భజన పాటల్లో కూడా ఇంత కిక్కు, ఇంత మాధుర్యం ఉందని మరి మొన్నే పాపం పాట కూడా చెప్పింది. నేనే ఫోన్ చేసి చెప్పాను యిర్మీయా గారికి, వెల్ ఆర్కెస్ట్రా సౌండ్ కానీ అదిరిపోయింది. మరి లేట్ అయింది కాబట్టి మన అయ్యప్ప వారే టైం కూడా ఇస్తారని చెప్పి చేస్తూ మరి వారు చెప్పినట్టుగానే మరి ఇప్పటి వరకు మనం సంగీతం ఈ అయ్యప్ప భక్తి పాటలు పాడాం. మరి సినీ సంగీతంలో కూడా శివరంజని నుంచి తూర్పు పడమర చిత్రం నుంచి నేను ఇప్పుడు పాడతాను.
హలో, కొంచెం డైరీ కూడా మర్చిపోయి వచ్చామండి.
తర్వాత కార్యక్రమం వారు చేస్తారు.
అలాగే రఫ్ బుక్స్తో మరి పరిచయాలు చేస్తున్నాం.
ఇంటికి చెప్పండి, తీసుకొస్తారు.
అందరూ కూడా ఎంతో మనసుతో మరి మీ యొక్క హృదయాలను స్వామివారి పైన ఉంచి మమ్మల్ని ఆశీర్వదించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
రాజేంద్ర గారు, మొగిలి సారు, అదేవిధంగా చాలామంది వచ్చి ఉన్నారు. వారందరికీ మరి అయ్యప్ప స్వరమాధురి తరపున చేస్తూ ఇప్పుడు తూర్పు పడమర చిత్రం నుంచి శివరంజని, గానం ఎస్పి బాలు. మరి ఇటువంటి మంచి పాటలు అంటే మనకు నారాయణ రెడ్డి గారే ఉంటారు. సంగీతం రమేష్ నాయుడు గారు.
అదేవిధంగా పైన ఉన్నటువంటి కో సింగర్స్ అయినటువంటి అందరికి కూడా, శివప్రసాద్ గారికి, అదేవిధంగా మన సుభాషిణి గారికి, అన్నపూర్ణ గారికి, మల్లేశ్వర్ గారికి, రవికిరణ్ గారికి, పెదల పోతురాజు గారికి, అందరికీ ఆర్కెస్ట్రా టీం కూడా మా యొక్క ఉదయపూర్వక welcome చెప్తూ ఓకేనా?